అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన వీడియో ఏమంటే, ఈ వీడియో మీకు అంత ఇంట్రెస్టింగ్గా ఉండకపోవచ్చేమో అని అనుకుంటాను. కానీ నేను చేసే పనులు అన్నీ మీ ముందుకు తీసుకొస్తున్నాను కాబట్టి ఇది కూడా నా బాధ్యతే కదా. నా బాధ్యతని మీ ముందుకు తీసుకొచ్చానండి. వీడియోను కలిసి వచ్చినట్లు ఉంటుంది, అదేవిధంగా విషయాలు కూడా మీకు తెలియజేసినట్లు ఉంటుంది అన్నట్లుగా. ఇప్పుడు ఎక్కడ బయలుదేరుతున్నాను కదండి, ఎక్కడికి కాదండి, మన దగ్గరలో మన ఆశ్రమానికి దగ్గరలో ఉన్న టౌన్ పలమనేరుకి వెళ్తున్నానండి. ఏమంటే మన ఆశ్రమానికి కావాల్సిన ఏమేమి కావాలన్న వస్తువులు కానివ్వండి, సరుకులు కానివ్వండి, ఇంకేదన్నా కూడా కానివ్వండి, మేము పలమనేరుకి వెళ్ళి తెచ్చుకుంటామండి. ఇంకెప్పుడైతే బయలుదేరేసామా, మన కారులో చూడండి దేవుడు శంకు చక్రనామం ఎంత అందంగా ఉంది కదా. ఇంకా పలమనేరుకి ఎవరెవరు వెళ్తున్నాము అనేది చూద్దామా. నేను, మా వారు, అదేవిధంగా విమల, రాజు, ప్రతాపు మేమందరూ బయలుదేరుతాం. విమల అయితే మధ్య మార్గంలో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది అనమాట, దగ్గరలో కారు దిగేసి. ఇంక మేమైతే మాత్రం టౌన్కి వెళ్తున్నాము. ఇంకా మాటల్లోనే మనకు టౌన్ కూడా వచ్చేసిందనమాట. అంటే గోవులకా, వంటగదికా, ఆశ్రమానికా, ఈ రకంగా మేము ముందుగానే నోట్ చేసుకొస్తాం ఏమేమి కావాలనేది. ఇప్పుడైతే టౌన్కి వచ్చేసాం కదా. వచ్చి రాగానే అభిమానులు కనపడినారు. ఈ విధంగా అభిమానులతో కాసేపు మాట్లాడి, వాళ్ళ పాపను ఎత్తుకొని కాసేపు ముద్దాడి, దాని తర్వాత మా పనులైతే మొదలుపెట్టాం. ఈ రకంగా అడుగడుగునా మన వాళ్ళు ఖచ్చితంగా మన పలమనేరులో ఉంటారండి, కనపడతా ఉంటారు, అభిమానంగా పలకరిస్తూ ఉంటారు. వాళ్ళతో కాసేపు ఈ రకంగా మాట్లాడి ఫోటోలు వీడియోలు తీసుకొని దాని తర్వాత బయలుదేరుతాం అనమాట. ఇంకా పాపతో ఎంతసేపు మాట్లాడినా నాకు తనివి తీరలేదు. కాకపోతే వాళ్ళు కూడా ఎక్కడో బయలుదేరుతున్నారు కాబట్టి వాళ్ళ పాపను వాళ్ళకి అప్పచెప్పేసి నేనైతే shopping మొదలు పెట్టేశానండి. ఇక్కడ చూస్తున్నారా ఈ స్టవ్, ఈ స్టవ్ అయితే కొనుక్కున్నానండి. మన ఆశ్రమంలో ఉండే స్టవ్ బాగా పాతదైపోయి ఆ బర్నర్లంతా నల్లబడిపోయి పాత్రలంతా బాగా నల్లగా అయిపోతుందన్నమాట. కాబట్టి కొత్త స్టవ్ కొనేద్దాం అన్నట్లుగా ఈ రకంగా వచ్చి ఆ స్టవ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. చాలా బాగుంది స్టవ్, పెద్ద పెద్ద పాత్రలు కూడా పెట్టి చేసుకోవచ్చు, అంత పెద్దగా ఉందన్నమాట. ఇంకా స్టవ్ అయితే మాత్రం వాళ్ళు మూడు వేల ఎనిమిది వందలు ఎంతో చెప్పారండి. ఇంకా దాని తర్వాత మూడు వేల ఐదు వందలకు బిల్ వేసి ఇచ్చారు. నేను అక్కడ మూడు వేల రెండు వందలు ఇచ్చాను. ఇంకా అమ్మాయి ఏం మాట్లాడలేదు, ఓకే అన్నట్లుగా వచ్చేసాను. అమ్మాయికి చెప్పాను, నీ క్లాస్ అయితే మాత్రం తగ్గించి వద్దమ్మా, నీ క్లాస్ నువ్వు లాస్ కావద్దు, అట్లని ఎక్కువ చెప్పొద్దు అన్నట్లుగా చెప్పాను. ఇది ఆశ్రమానికి తీసుకెళ్తున్నాను అన్నట్లుగా, సరే అన్నట్లుగా అమ్మాయి ఒప్పుకునిందనమాట. అక్కడ నుండి బయలుదేరేసాము. ఇదిగోండి స్టవ్ అయితే తీసుకునేసాం. ఇది మనం కొన్న స్టవ్, బాగుందా? పెద్ద పెద్ద పాత్రలు కూడా పెట్టి వండుకోవచ్చు అనమాట. చాలా స్ట్రాంగ్గా కూడా ఉందండి. ఆ రకంగా మంచిగా సెలెక్ట్ చేసి తీసుకున్నాము. ఇంక అక్కడ నుండి బయలుదేరి బుక్కుల షాప్కి వచ్చామండి. ఇదిగోండి ఇక్కడ బుక్స్ కొనడానికి వచ్చామన్నమాట. ఏమంటే మన వాళ్ళు ఎవరైనా రామకోటి రాస్తారేమో అన్నట్లుగా ఈ రకంగా రామకోటి బుక్కులు అయితే తీసుకుంటున్నాను. ఒక్కో దాంట్లో లక్ష రాసుకోవచ్చు అనమాట, లక్ష నామాలు రాసుకోవచ్చు. ఈ రకంగా రామకోటి బుక్కులు అయితే తీసుకున్నాను. దాంతోపాటుగా రెండు క్యాలెండర్లు తీసుకున్నాను. దాంతోపాటుగా నరసింహస్వామి శతకం అని ఆ బుక్ కూడా తీసుకున్నానండి. మెయిన్ ఏమంటే మా అమ్మ చదువుతారు బుక్కులన్నీ కూడా, మా అమ్మతో పాటు మన ఆశ్రమవాసులు కూడా చదువుతారనమాట. బయట ఎక్కడికి వెళ్ళినా కూడా బుక్కులు కొన్ని తెస్తాను ఆశ్రమానికి.
మన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చదువుకుంటారు. మెయిన్ అన్నిటికన్నా కూడా భజన అనేది చాలా బాగా చేస్తారండి. ఈవినింగ్ టైంలో భజన చాలా బాగుంటుంది. పొద్దున్నే మాత్రం కొంచెం సింపుల్గా ఏదైనా ప్రార్థన చేస్తారు. ఈవినింగ్ టైంలో మాత్రం భజన దగ్గర దగ్గర టూ అవర్స్ చేస్తారు. చాలా వినసొంపుగా ఉంటుంది. అందరికీ తలాలు తప్పట్లు ఉన్నాయన్నమాట. చాలా వినసొంపుగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఆ రకంగా భజన చేస్తారు మన వాళ్ళు. ఇంకా అక్కడ నుండి బయలుదేరి పెయింట్ షాప్కి వచ్చాము. మన మ్యాంగో గార్డెన్లో ఇప్పుడు అది ఏమంటారు, బోర్ రూమ్ రెడీ చేస్తున్నాం కదా, అక్కడికి పెయింట్ వేయడానికి పెయింట్ కావాల్సింది. దానికని ఈ రకంగా పెయింట్ షాప్కి వచ్చి పెయింట్ తీసుకున్నాము. ఇంక ఇక్కడైతే నేను కనపడలేను, నేను కారులో ఉన్నాను అనమాట. ఇంకా అక్కడి నుండి బయలుదేరి ఫ్యాన్సీ స్టోర్కి వచ్చాను. ఇదిగోండి ఫ్యాన్సీ స్టోర్లో కొనిందేం పెద్దగా ఏం లేదు. ఫ్యాన్సీ స్టోర్లో నాకు ఈ క్లిప్పులు ఒక మూడు తీసుకున్నాను అనమాట. జేపీ క్లిప్పులు అనమాట, ఒక మూడు తీసుకున్నాను. దాంతోపాటు అవ్వోళ్ళకి ఈ రకంగా చిన్న చిన్న బ్యాండ్లు తీసుకున్నాను అంతే. ఇంకా అక్కడ ఒక అభిమాని గుర్తుపట్టి పలకరించారనమాట. ఇంకా షాప్ అతను చెప్తున్నాడు, మీరు వీడియోలు చూసి ఎంజాయ్ చేసేది కాదు, ఒకసారి ఆశ్రమానికి వెళ్ళి రండి, ఏ విధంగా ఉంటుందో సూపర్గా ఉంటుంది ఆశ్రమంలో అన్నట్లుగా చెప్తున్నారనమాట. ఎందుకంటే ఆ అబ్బాయి చూశాడు కాబట్టి ఆశ్రమం. ఇంకా అక్కడ నుండి మెడికల్ షాప్కి వచ్చామన్నమాట. మెడికల్ షాప్కి వచ్చి ఇక్కడ కృష్ణమూర్తిది మందులు అయిపోయింటే ఆ మందులు తీసుకుంటున్నాం అనమాట. ఇంకా అక్కడే స్కానర్ ఉంటే స్కానర్ తీసుకొని మా వాళ్ళు ఫోన్పే చేశారు. ఈ రకంగా ఇది ముగించుకొని దాని తర్వాత పానీపూరి సెంటర్కి వచ్చేసాం. బంగారుపేట పానీపూరి అన్నమాట. ఎప్పుడైనా ఒక్కోసారి ఇక్కడికి వస్తాం. ఆ అబ్బాయి మన అభిమాని అనమాట. అక్కడ ఇస్తున్నాడు కదా అబ్బాయి. ఇంకా మన డ్రైవర్ తీసుకొచ్చి నాకు ఇస్తున్నాడు, నేను కార్లో కూర్చున్నాను. కారు ఎందుకు దిగలేదమ్మా మీరు, అంత బిల్డప్ మీకే అనుకోవచ్చు. కాకపోతే బిల్డప్ కాదండి, మన వాళ్ళ అభిమానంగా అభిమానం గుర్తుపెట్టి పలకరిస్తారు కాబట్టి నోట్లో పానీపూరి పెట్టుకొని నేను మాట్లాడలేను కదా, నాకు సిగ్గుపడి నేను ఆ రకంగా కార్లో కూర్చొని తిన్నాను అనమాట. ఇక్కడ బంగారుపేట పానీపూరి అని చాలా ఫేమస్ అండి. ఇంకా నాకేమో మసాలా పూరి తెచ్చిచ్చాడు డ్రైవర్ అబ్బాయి. చాలా వేడిగా ఉంది, ఉఫ్ ఉఫ్ అని ఊబి తింటున్నాను అనమాట. అదిగోండి తినేసానా, సూపర్గా ఉందండి, చాలా బాగుంది. అంటే మరీ స్పైసీగా లేకుండా కమ్మగా చాలా బాగుందన్నమాట. ఇదిగోండి మన వాళ్ళందరూ కూడా ఈ విధంగా తింటున్నారు. ఇంకెక్కడి నుండి తినేసిన తర్వాత మళ్ళీ ఇంకా పని ఉందండి. మెయిన్ పని ఇప్పుడే ఉండేదన్నమాట, అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. ఇదిగోండి ఇక్కడేమంటే super market. Super market అంటే పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లు అట్లాంటివి కదండి, మన ఊరు వాళ్ళు పెట్టింటారు కదండి, అలాంటి అంగడి అన్నమాట. సూపర్ మార్కెట్, చిన్న super market, mini super market. అక్కడికి వచ్చాము. ఇక్కడ మొన్న మనము గృహప్రవేశానికి కూడా సరుకులు ఇక్కడే కొనుక్కున్నామండి. చాలా చాలా బాగున్నాయి. ఇక్కడేమంటే ముందుగానే వాట్సాప్ మెసేజ్ చేసేసాం, సరుకులు ఏమేమి కావాలా అన్నట్లుగా. వాళ్ళు మొత్తం కట్టి పెట్టేశారు. కేఎంఆర్ అని సూపర్ మార్కెట్ అన్నమాట అది, కేఎంఆర్ సూపర్ మార్కెట్. ఇది గంగవరంలో ఉంటుంది. చాలా మంచిగా ఉంటాయి సరుకులు అయితే మాత్రము. ఇదేదో ప్రమోషన్ కాదండి, వాళ్ళు మనకు మంచిగా ఇస్తారు కాబట్టి మనం కూడా మంచిగా చెప్తాం అంతే, ఇంకేం కాదు. ఇదిగోండి అన్నీ ప్యాక్ చేసి పెట్టేశారు ఈ విధంగా. ఇవన్నీ ప్యాకింగ్ అయిపోయింది. మొత్తం ఇప్పుడు బండిలోకి ఎక్కించడమే.
తరువాయి పని అన్నమాట. అంటే బండిలో అంటే కారులో కాదండి, వేరే బండి మాట్లాడుకున్నాము. కారులోకి ఇవన్నీ పట్టవు, అన్నీ వేసుకొస్తున్నాం చూస్తున్నారు కదా, వాటితో పాటు ఇవి కూడా కాబట్టి పట్టవు కాబట్టి ఒక బండి మాట్లాడుకొని వెయ్యి రూపాయలు పెట్టి బండి బాడికి బండి మాట్లాడుకొని ఆ బండిలోకి ఇవన్నీ ఎక్కిస్తున్నాం అనమాట. ఇంక ఇవి సరుకులు చూసేశారా, ఇంక వాళ్ళకి బిల్లు పే చేసేయాలి కదా మనము. ఇదిగోండి బిల్ అయితే నా చేతికి ఇచ్చారు. మొత్తము సరుకులకు గాను ఇరవై ఎనిమిది వేల అరవై రూపాయలు అయింది సరుకులకు మాత్రం. ఇదిగోండి ఈ విధంగా సరుకులకు మాత్రము ఈ రకంగా బిల్ అయిందనమాట. ఇంకా బిల్ పే చేయాలి కదా వాళ్ళకి. సరే ఫస్ట్ మొత్తం బండికి ఎక్కిచ్చేద్దాం అన్నట్లుగా ఇదిగోండి వాళ్ళ అంగడి పిల్లలు వచ్చి మొత్తం బండికి అయితే ఎక్కిచ్చేసారు ఈ విధంగా సరుకుల్ని. మెయిన్ ఏమంటే సరుకుల విషయంలో రాజీ పడనండి, ఏ విషయంలో కూడా రాజీ పడనండి నేను. నాణ్యంగా ఉండాలి అన్నీ కూడా, ప్రతిదీ కూడా శుభ్రంగా ఉండాలా, నాణ్యంగా ఉండాలా, అన్నీ ఒకటేలేండి. ఆ రకంగా మంచిగా ఉంటేనే నేను ఒప్పుకుంటానన్నమాట, లేకపోతే లేదు. ఆ రకంగా ముందుగానే అబ్బాయికి చెప్పేస్తాను, ఏది కూడా నాసిరకం మాకు ఇవ్వద్దండి అన్నట్లుగా. ఇంక ఇక్కడైతే చెక్కు రాసేస్తున్నాను అనమాట. చెక్కు రాసేసి వాళ్ళకి ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది. వాళ్ళు రెడీగా జ్యూస్ బాటిల్ పెట్టారు చూడండి అక్కడ, జ్యూస్ తీసుకోండి మేడం, జ్యూస్ తీసుకోండి మేడం అన్నట్లుగా జ్యూస్ బాటిల్ ఇచ్చారు. అదిగోండి నాకే కాదు మన వాళ్ళకి అందరికీ ఇచ్చారనమాట. నాతో పాటు చూశారు కదా ఇందాక పానీపూరి తిన్న వాళ్ళకి అందరికీ అందరికీ ఇచ్చారనమాట. నాకైతే అదే తాగే కాలేదు, ఎందుకంటే ఇప్పుడే పానీపూరి తిన్నాను కదండి, మసాలా పూరి తిన్నాను కదా, కాబట్టి కొద్దిగా తాగి ఇంక అబ్బాయి ఇచ్చాడు కదా మనం తాకపోతే బాగుండదు బిల్డప్ అనుకుంటారు అన్నట్లుగా కొద్దిగా తాగేసి అట్లే మూత పెట్టుకుని మా వారికి ఇచ్చేసాను అనమాట. మా వారి బాటిల్ అట్లే పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట. అది విషయం. ఇదిగోండి చెక్ అయితే ఇచ్చేసాను వాళ్ళకి. ఇంకా ఈ సరుకులు అదేవిధంగా స్టవ్ మన అభిమానులు ఒకరు కొనిచ్చారండి నాకు. అంటే వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, మీకు ఏం కావాలో కొనుక్కోండి, ఆ డబ్బులు మేము పే చేస్తాము అన్నట్లుగా వాళ్ళైతే నాకు ఫోన్పే చేశారు. నేనైతే వాళ్ళకి చెక్ రూపంగా ఇచ్చాను షాప్ వాళ్ళకి. స్టవ్కి అయితే క్యాష్ ఇచ్చేసాను, చూశారు కదా ఆ రకంగా. ఇంక ఇక్కడైతే మన ఆశ్రమానికి వచ్చేసాం, అన్నీ తీసుకొని ఇదిగోండి ఆ వెహికల్లో అన్నీ వేసుకొని ఈ విధంగా మన ఆశ్రమానికి అయితే వచ్చేసాం. ఈ రకంగా ఎవరైనా ఏదన్నా ఇస్తే మన అభిమానులు ఇచ్చారు అన్నట్లుగా చెప్తాను, లేదు నేను తెచ్చుకుంటే నేను తెచ్చుకున్నాను అని చెప్తాను, ఏది ఉంటే అదే చెప్తాను. కాబట్టి మీ అందరికీ నేను నచ్చుతాను కదా, ఇదేదో బాగుంది. కాకపోతే ఇప్పుడు పన్నెండు గంటల రాత్రి అయింది, మీకు వాయిస్ ఓవర్ ఇచ్చి మీ ముందుకు వీడియో తీసుకొస్తున్నాను. కాకపోతే ఈ వీడియో ఇప్పుడు రాదు, రేపు పొద్దున్నే వస్తుందన్నమాట. యూట్యూబ్ ఇన్కమ్ ఎంత ముఖ్యమో అదేవిధంగా మీరు కూడా అంతే ఇష్టంగా చూడాలా అనే దాంట్లో నా శక్తికి మించి ట్రై చేసి వీడియోలు అయితే తీయడం కానివ్వండి, ఎడిట్ చేయడం కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా గమనించి చేస్తున్నాను అనమాట. ఎంతవరకు మీకు నచ్చుతుందో లేదో నాకు తెలియదు. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి అబ్బో. Okay, thank you.